టార్గెట్ టెహ్రాన్. టెహ్రాన్ లక్ష్యంగా దాడులకు సిద్ధమవుతున్న ఇజ్రాయెల్ ప్రజలు వెళ్లిపోవాలంటూ హెచ్చరికలు. ప్రాణ రక్షణ కోసం పొరుగు దేశాలకు పారిపోతున్న ఇరాన్ ప్రజలు. ఇజ్రాయెల్పై దాడులను పెంచిన ఇరాన్. టెల్ ఆవివ్ శివార్లో భారీ విధ్వంసం, తాజాగా 11 మంది మృతి. హైఫాలోని చమురు ప్లాంట్పై దాడి, చెలరేగుతున్న మంటలు. ప్లాంట్ సేఫ్, ట్రంప్ హత్యకు ఇరాన్ కుట్ర అంటున్నారు నేతన్యాహు. ఇక అణు ఒప్పందం నుంచి తప్పుకుంటా మాపై అణుబాంబు వేస్తే పాకిస్తాన్ గట్టిగా స్పందిస్తుంది అంటున్నారు ఇరాన్. దానికే లేదు, మధ్యవర్తిత్వానికి మేము సిద్ధం అంటున్నారు రష్యా. ఇరాన్ రాజధాని టెహ్రాన్ను ఇజ్రాయెల్ టార్గెట్గా చేసుకుంటుంది. మీరంతా వీలైనంత త్వరగా టెహ్రాన్ను వదిలి వెళ్ళండి, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళండి అంటూ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అధికారులు అరబిక్, పర్షియన్ భాషల్లో టెహ్రాన్ పౌరులకు సందేశాలు పంపుతున్నారు. దాంతో వేల మంది ఇరానీలు టెహ్రాన్ నగరాన్ని వీడుతున్నారు. సోమవారం ఉదయం నుంచే ఇరాన్లోని ఇతర ప్రావిన్స్తో పాటు పాకిస్తాన్, అజర్బైజాన్, తుర్కిమినిస్తాన్ దేశాలకు తరలి వెళ్తున్నారు. దీంతో టెహ్రాన్ వీధులన్నీ కార్లతో నిండిపోయాయి. పాకిస్తాన్ సరిహద్దుల్లో ఇరానీల గేట్లను ఓపెన్ చేసిందంట. మొత్తం మీద టెహ్రాన్ నగరాన్ని ఖాళీ చేసి వెళ్ళని ప్రకటించడంతోనే అందరూ వెళ్ళిపోయిన పరిస్థితి.
ఖాళీ అవుతా ఉన్నారు.
ఇక నీకు నీ ఆస్తులు ఎటువాయే, నీ అంతస్తులు ఎటువాయే, వాని మీద వీని మీద పెట్టుకున్న కోపాలు ఎటువాయే, ఎటువైంది?
ఇప్పుడు ప్రాణాల భయంతో పరుగులు పెడతా ఉన్నారు.
ఒక ప్రాణం ఉంటే చాలరా నాయన అని చెప్పేసి దాంట్లో పైసలు గీసలు ఉన్నాయని కార్లలో వేసుకొని, కార్లు అవసరం అంటే కాపురం ఉందామని పోతా ఉన్నారు.
పరుగులు పెడతా ఉన్నారు.
నన్ను గుడిసెలు వేసుకొని, అడవులలో గుడిసెలు వేసుకొని అన్న బతకొచ్చని అట్లుంటుంది. అందుగురించే మనిషిని మనిషిగా చూడడం నేర్చుకోండి. ఒకడి మీద కుట్రలు చేసి వాడిని నాశనం చేసి వాడు సర్వనాశనం చేస్తే మీకు ఒరిగేది ఏం లేదు.
కుతంత్రాలు,
మీరు కూడా అదే నాశనం అవుతారు. ఎవడి మీద కుట్రలు చేస్తాడో అదే కుట్ర మీకు కూడా రివర్స్ అవుతుంది. ఇప్పటికే బోలెడు తగులుతున్నాయి ఒక్కొక్కరికి.
కర్మఫలం.
కర్మఫలం అనుభవించక తప్పదు. ఇంతకుముందు డిలే ఉండేది కర్మఫలం, ఇప్పుడు ఇమ్మీడియట్లీ చూపిస్తుంది ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వస్తున్నారు అనేది. ఎవడైనా మెట్రో రైలు పార్ట్ బి పరుగులు, 3 కారిడార్లకు 19,579 కోట్లు.
అంతే.
పాలనాపరమైన అనుమతులు ఇచ్చిన సర్కార్ వేగంగా ఫ్యూచర్ సిటీ, మేడ్చల్, షామీర్పేట మార్గాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త వెంచర్గా ప్రాజెక్టు. పాతబస్తీ మెట్రో పనులకు 125 కోట్లు విడుదల. మెట్రో రైలు రెండో దశలో పార్ట్ బి కింద ప్రతిపాదించిన నార్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ కారిడార్ల పనులు వేగంగా వేగిరం కానున్నాయి. 3 మార్గాల్లో 86.1 కిలోమీటర్ల పనులకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలుపగా ఈ కారిడార్లకు కేటాయించిన 19,579 కోట్లకు ప్రభుత్వం సోమవారం పరిపాలనా అనుమతులు ఇస్తూ జీవో 113 జారీ చేసింది. దీంతో పనులు మరింత వేగంగా జరగనున్నాయి. మొత్తం మీద హైదరాబాద్కి రెండో దశ మెట్రో. ఇక రేరా అప్పీలేట్ ట్రిబ్యునల్ చైర్మన్గా సంతోష్ రెడ్డి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసిన ఉత్తర్వులు జారీ. ఇక మళ్ళా అలా కులపై.
వాళ్ళ వాళ్ళే భర్తీ చేసుకుంటారు.